తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో పెద్ద పులి సంచారం ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది గాడాల తొర్రేడు గ్రామాల్లో పులి పాదముద్రలు కనిపించడంతో ఎమ్మెల్యే బతుల బలరామకృష్ణ అధికారులను అప్రమత్తం చేశారు పొలాల్లో ఉన్న కూలీలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అటవీ శాఖ ఉన్నతాధికారులతో మాట్లాడి పులిని బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు గ్రామాల్లో పనులకు వెళ్లిన వారిని వెనక్కి పెరిపించడంతో పాటు రాత్రి వేళల్లో ఒంటరిగా బయట తిరగవద్దని గ్రామాల్లో ప్రచారం చేయించాలని అధికారులకు ఎం మళ్ళీ సూచించారు e గత మూడు రోజులుగా కూడా తూర్పుగోదావరి జిల్లా ఏదైతే తుర్రేడు వైపు మళ్ళినటువంటి పెద్ద పులికి సంబంధించినటువంటి సమాచారం ఇప్పుడు కోలమూరి సమీపంలో చెరువుకి అలాగే పంట పొలాల మధ్యలో ఉన్నట్లుగా అయితే పాదముద్రలు గుర్తించారు కొద్దిసేపటి క్రితమే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ప్రజలను అప్రమత్తం చేసి వీడియో కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ప్రస్తుతం స్థానికంగా చెరువు ఏదైతే కోలమూరు దగ్గర సంబంధించినటువంటి గాఢాల దగ్గర చెరువు ఏదైతే ఉందో అక్కడికి ప్రజలంతా కూడా స్థానికులు రైతులు చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా చూడవచ్చు ఇక్కడ పెద్ద పులి సంచారానికి సంబంధించి గత రెండు రోజులుగా కూడా అటు ఏదైతే తొర్రేడు ప్రాంతంలో అటు వెస్ట్ గోదావరి నుంచి గోదావరి నేను కొన్ని తొరేడు ప్రాంతానికి వచ్చి అటు పొలాల్లోని రైతులని చాలా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి నేపథ్యంలో రెండు రోజుల పాటు అక్కడ స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు ఇప్పుడు ఇటు ఈ రాజానగరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఏదైతే ఉందో కాతేరు మధురపూడి బూరుగుపూడికి సంబంధించినటువంటి వెనక నిర్మానుష్య ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు కానువచ్చు అలాగే పొలాలకు సంబంధించి ఇక్కడ ఈ తొర్రేడికి అటు నుంచి ఆ మూల నుంచి ఈ మూలకి కోలమూరి వచ్చేటువంటి సమీపంలో ఏదైతే కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయో అక్కడ పులి పెద్ద పులికి సంబంధించినటువంటి పాదముద్రల్ని అప్పటికే ఫారెస్ట్ అధికారులు రేంజ్ అధికారులు కూడా గుర్తించారు అక్కడ నుంచి మళ్ళీ ఈ భూమంతా అంతా కూడా పొడిబారిపోవడంతో పాదముద్రలు గుర్తించలేనిటువంటి పరిస్థితి అదే కనుక చాలలో నీళ్లు కానీ మట్టిగాని ఉంటే ఆ ముద్రలను గుర్తించే ఈజీగా ఉంటుంది కనుక ఇక్కడ ఈ పక్కన కనిపిస్తున్నటువంటి చెరువు మూలకి ఫారెస్ట్ అధికారులంతా కూడా అక్కడికి వెళ్లారు ఒకవేళ ఆ చేలల్లోంచి నుంచి కానీ ఒకవేళ కాని వైపు మళ్ళిందా మొత్తం ఈ చుట్టుపక్కలంతా కూడా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు పెద్ద పొలి సంచారానికి సంబంధించినటువంటి గత మూడు రోజులుగా కూడా ఇక్కడ ఇప్పటికే ఈ గాఢాల సమీపంలో ఉన్నటువంటి ప్రధాన పాఠశాలలకు కూడా ప్రైవేట్ పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించి పిల్లల్ని పంపించినటువంటి పరిస్థితి ఇక్కడ పంట పొలాలకు సంబంధించి ప్రాధాన్యత ఎక్కువగా రైతులు తిరుగుతూ ఉంటారు కాబట్టి రైతులు కూడా వెళ్ళినా అప్రమత్తంగా ఉండాలి చుట్టుపక్కల కూడా పరిశీలించుకుంటూ ఉండాలంటూ కూడా స్థానిక పోలీసులు అలాగే ఫారెస్ట్ అధికారులు కూడా అప్రమత్తం చేస్తున్నారు స్థానిక ప్రజలను కూడా ఎవరు రానవద్దంటూ కూడా చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ పెద్ద పులి సంచారంతో ఒకసారిగా గ్రామస్తులంతా కూడా ఇక్కడ చేరుకుని ఏం జరుగుతుందో వాళ్ళంతా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి గాఢాల పొలాలతో పాటు కోలంబూరికి సంబంధించిన ప్రాంతాల్లో కూడా ఎక్కడికెక్కడ జల్లడి పడుతున్నారు ఈ సాధారణంగా రాత్రిపూట దాదాపుగా కొన్ని పదివేల కిలోమీటర్లు జర్నీ చేసేటువంటి పెద్ద పులికి సంబంధించి పగటి పూట సాధారణంగా జర్నీ చేయరని చెప్తున్నారు ఒకవేళ నక్కితే గనక చెట్లు మూలకి కానీ లేదంటే పంటపాలలో కానీ ఆహారం తీసుకున్న తర్వాత దాహం కోసం చెరువుల దగ్గరకు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది కాబట్టి చెరువుల దగ్గర మట్టు పెట్టడానికి ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు ప్లాన్ చేస్తున్నారు ప్రస్తుతం అయితే మాత్రం పెద్ద పులి జాడ కనుక్కునేందుకు ఇటు పోలీసులతో పాటు స్థానిక ఫారెస్ట్ అధికారులు కూడా ఎక్కడికక్కడ చెల్లెపెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇటు రాజానగరం మండలం సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గాడాల చుట్టుపక్కల ప్రాంతాల్లో కాలుమూరికి సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు కానీ ప్రసంధం రసూలతో కలిసి సత్య టీవీ నైన్ பலம்பூர்